తరగతి గదిలో ఒక ఉపాధ్యాయునిగా మనం ముందుండే అతిపెద్ద సవాలేంటి? నలభై మంది పిల్లలు మన ముందు కూర్చుని పాఠం వింటున్నప్పుడు వాళ్ళు మ్మ్, నిజంగా నేర్చుకుంటున్నారా లేదా అని తెలుసుకోవడం. కేవలం సంవత్సరం చివర్లో ఒక పరీక్ష పెట్టేసి మార్కులు వేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా?
అస్సలు సరిపోదు. నిజానికి ఆ పాత పద్ధతి వల్ల ఎంత నష్టం జరుగుతోందో మనకిప్పుడు నెమ్మదిగా అర్థమవుతోంది. పరీక్ష అనగానే విద్యార్థికి భయం, తల్లిదండ్రులకు ఆందోళన. ఈ రోజు మన ముందున్న ఈ పత్రాలు ఈ సమస్యకు మూడు చాలా శక్తివంతమైన సమాధానాలిస్తున్నాయి. ఇవి కేవలం పరీక్ష పద్ధతులు కావు, అసలు బోధన గురించి మనం ఆలోచించే విధానాన్నే మార్చేస్తాయి.
అవును, అందుకే ఈరోజు మనం ఈ మూడు పద్ధతుల గురించి చాలా లోతుగా విశ్లేషిద్దాం. అవి నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే CCE, తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం అదే ఫార్మేటివ్ అసెస్మెంట్, ఇంకా సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే సమ్మేటివ్ అసెస్మెంట్. మన లక్ష్యం కేవలం వాటిని నిర్వచించడం కాదు. ముఖ్యంగా TET పేపర్ టూకు సిద్ధమవుతున్న వారి కోసం ఈ మూడింటి వెనుక ఉన్న అసలైన ఫిలాసఫీ ఏంటి, అవి తరగతి గదిని ఎలా మారుస్తాయో అర్థం చేసుకోవడం.
ఖచ్చితంగా. అయితే ప్రారంభిద్దామా?
ప్రారంభిద్దాం. సరే, మొదటగా CCE అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. పేరులోనే నిరంతరం, సమగ్రమనున్నాయి. రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ద్వారా దీన్ని ప్రవేశపెట్టారని ఈ పత్రాలు చెబుతున్నాయి. అసలు దీని ఉద్దేశ్యమేంటి?
మనం సాధారణంగా పరీక్షలంటే ఏమనుకుంటాం? విద్యార్థికి ఏం తెలుసో ఏం తెలియదో తేల్చే ఒక తీర్పులా చూస్తాం కదా. కానీ CCE మనకొక కొత్త కోణాన్ని చూపిస్తోంది. మూల్యాంకనం అనేది తీర్పు కాదు.
తీర్పు కాదా?
కాదు, అదొక సంభాషణ. విద్యార్థికి ఉపాధ్యాయునికి మధ్య జరిగే ఒక నిరంతర సంభాషణ. నువ్విక్కడ తప్పు చేశావు అని చెప్పడానికి కాదు, మనం కలిసి దీన్ని ఎలా మెరుగుపరుచుకుందాం అని అడగడానికి.
అద్భుతంగా చెప్పారు. అంటే పరీక్ష అనే పదాన్ని తీసేసి సంభాషణ అనే పదాన్ని పెడుతున్నామన్నమాట. ఈ పత్రాలలో N C F two thousand five, A P S S C F two thousand eleven, ఇంకా విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ట్వంటీ నైన్, థర్టీ గురించి ప్రస్తావించారు. ఇవన్నీ వినడానికి చాలా టెక్నికల్గా ఉంటాయి, కానీ మీరు చెప్పిందాన్ని బట్టి చూస్తే వీటన్నిటి వెనుక ఒకే ఆలోచన ఉన్నట్టుంది.
ఖచ్చితంగా ఉంది. అసలు ఈ చట్టాలు, ఈ ఫ్రేమ్వర్కులు ఎందుకొచ్చాయో ఆలోచిస్తే విషయం అర్థమవుతుంది. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ లాంటివి ఏం చెప్పాయంటే, మన పాత పరీక్షా విధానం పిల్లల్లో భయాన్ని నింపుతోంది, చదువును బట్టీ పట్టేలా చేస్తోంది అని. దానికి సమాధానంగానే రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం సీసీఈని ఒక హక్కుగా మార్చింది. అంటే భయం లేకుండా ఆనందంగా నేర్చుకోవడం ప్రతి విద్యార్థి హక్కు అని చెప్పకనే చెప్పిందనమాట.
లోని ఇతర నైపుణ్యాలను కూడా చూస్తారన్నమాట. ఉదాహరణకు ఒక తెలుగు పాఠంలోని కథను చదివి ఆ పాత్రలాగా నటించడం, లేదా ఒక కవితను రాగయుక్తంగా పాడటం, ఇవన్నీ కూడా మూల్యాంకనంలో భాగమేనా?
అవును, అవే అసలైన
అసలైన భాగం. తెలుగు భాష అంటే కేవలం వ్యాకరణ సూత్రాలు కాదు కదా.
నిజమే.
భాష అంటే భావ వ్యక్తీకరణ. ఒక విద్యార్థి సంకోచం లేకుండా వేదిక మీదకు వచ్చి మాట్లాడగలుగుతున్నాడా? ఒక అంశంపై తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పగలుగుతున్నాడా? సొంతంగా ఒక చిన్న కథ రాయడానికి ప్రయత్నిస్తున్నాడా? ఇవన్నీ సిసిఈ కిందకొస్తాయి. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, ఈ నాలుగింటినీ గమనిస్తాం.
వినడానికి చాలా బావుంది. కానీ ఇక్కడే నాకు మ్మ్, ఒక ఆచరణాత్మకమైన సందేహం వస్తోంది. యాభై మంది విద్యార్థులు ఉన్న ఒక తరగతిలో ప్రతి విద్యార్థి ప్రవర్తనను, వారి నైపుణ్యాలను రోజూ గమనించి రికార్డ్ చేయడం, ఇది ఉపాధ్యాయునిపై విపరీతమైన భారం మోపదా? ఇది కేవలం పేపర్ వర్క్, బాక్సులు టిక్ చేసే ప్రక్రియగా మారిపోయే ప్రమాదం లేదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నిజమే, సిసిఈని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఆ ప్రమాదముంది. సిసిఈ అంటే ప్రతి నిమిషం ప్రతి విద్యార్థి గురించి ఏదో ఒకటి రాస్తూ కూర్చోవడం కాదు. బోధనలో మూల్యాంకనాన్ని ఒక అంతర్భాగం చేసుకోవడం.
అంటే టీచింగ్లోనే ఒక పార్ట్గా.
అవును. ఉదాహరణకు మీరొక కథ చెబుతున్నప్పుడు పిల్లల కళ్లల్లో ఆ ఆసక్తిని గమనించడం కూడా మూల్యాంకనమే. ఒక గ్రూప్ డిస్కషన్ పెట్టినప్పుడు ఎవరు చురుకుగా పాల్గొంటున్నారు, ఎవరు మౌనంగా ఉంటున్నారో చూడటం కూడా మూల్యాంకనమే. ఆ గమనికలను ఒక చిన్న నోట్బుక్లో అప్పుడప్పుడు రాసుకుంటే చాలు. ఇది బోధనకు అదనపు భారం కాదు, బోధనను మెరుగుపరిచే ఒక సాధనం.
అర్థమైంది. అంటే సీసీఈ అనేది ఏడాది పొడవునా విద్యార్థి ఎదుగుదలను గమనించే ఒక పెద్ద వైడాంగిల్ కెమెరా లాంటిది. ఇది విద్యార్థి యొక్క పూర్తి చిత్రాన్ని మనకు అందిస్తుంది. కానీ రోజువారీ పాఠాలు సరిగ్గా అర్థమవుతున్నాయో లేదో తెలుసుకోవడానికి ఒక మైక్రోస్కోప్ కావాలి కదా. బహుశా ఈ పత్రాల్లో చెప్పిన రెండవ పద్ధతి, నిర్మాణాత్మక మూల్యాంకనం, ఆ మైక్రోస్కోప్ లాంటిదేమో.
సరిగ్గా అదే పాయింట్. మీరు వాడిన పోలిక అద్భుతంగా ఉంది. నిర్మాణాత్మక మూల్యాంకనం లేదా ఫార్మేటివ్ అసెస్మెంట్ అనేది ఒక సూక్ష్మ స్థాయి పరిశీలన. దీనిని అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటారు. అంటే నేర్చుకోవడం కోసం చేసే మూల్యాంకనం. దీని ముఖ్య ఉద్దేశం విద్యార్థికి మార్కులిచ్చి తీర్పు చెప్పడం కాదు. వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో కనిపెట్టి అక్కడే ఆ క్షణంలోనే సహాయం చేయడం.
ఒక్క ఉదాహరణతో వివరిస్తారా దయచేసి?
తప్పకుండా. ఒక మంచి చెఫ్ వంట చేస్తున్నప్పుడు దాన్ని మధ్య మధ్యలో రుచి చూస్తాడు. ఉప్పు తక్కువైతే వేస్తాడు, కారం ఎక్కువైతే సరిచేస్తాడు. వంట పూర్తయ్యాక కస్టమర్కు వడ్డించే ముందు ఈ సర్దుబాట్లన్నీ చేస్తాడు. ఆ చెఫ్ చేసే పని నిర్మాణాత్మక మూల్యాంకనం. అదే కస్టమర్ తిని వంట బాగుంది లేదా బాగాలేదు అని చెప్పడం సంగ్రహణాత్మక మూల్యాంకనం.
వావ్! ఈ ఉదాహరణతో చాలా స్పష్టత వచ్చింది. అంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్పిన వెంటనే విద్యార్థులకు ఎంతవరకు అర్థమైందో తెలుసుకోవటానికి ఈ పద్ధతిని వాడతారన్నమాట. దీనికోసం స్లిప్ టెస్టులు, ప్రాజెక్టులు, రాతపనులు, పిల్లల భాగస్వామ్యం వంటి సాధనాలను వాడతారని ఈ పత్రాలలో ఉంది.
అవును, నాకు తెలిసిన ఒక ఉపాధ్యాయురాలి కథ చెబుతాను.
ఆమె తెలుగు వ్యాకరణంలోని సంధులు పాఠం చెప్పాక ఒక చిన్న స్లిప్ టెస్ట్ పెట్టారు. చాలామంది విద్యార్థులు తప్పులు రాశారు. పాత పద్ధతైతే వారికి తక్కువ మార్కులు వేసి ఆ పేపర్లు ఇచ్చేసి తర్వాతి పాఠానికి వెళ్ళిపోయేవారు.
అవును, సాధారణంగా జరిగేది అదే.
కాని ఆమె నిర్మాణాత్మక పద్ధతిని వాడి ఆ తప్పుల ఆధారంగా మరుసటి రోజు తరగతిని గ్రూపులుగా విడదీసి ఒక సరదా గేమ్ ఆడించారు. తప్పులు ఎక్కడ చేస్తున్నారో విద్యార్థులే చర్చించుకునేలా చేశారు. ఆ తర్వాత పెట్టిన టెస్ట్లో అందరూ ఆ టాపిక్ను సులభంగా నేర్చుకున్నారు. అదే నిర్మాణాత్మక మూల్యాంకనం యొక్క అసలైన శక్తి. ఇది ఫెయిల్యూర్ను కూడా నేర్చుకోవడానికి ఒక అవకాశంగా మారుస్తుంది.
ఇక్కడ TET పరీక్ష కోణంలో ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ పత్రాల ప్రకారం నిర్మాణాత్మక మూల్యాంకనంలో స్లిప్ టెస్ట్లకు ఎక్కువ మార్కులు కేటాయిస్తారట. ఎందుకని? ప్రాజెక్టులకో చర్చలకో కాకుండా స్లిప్ టెస్టులకు ఎందుకు అంత ప్రాధాన్యత?
మంచి ప్రశ్న. ఎందుకంటే భాష యొక్క నిర్మాణాత్మక అంశాలు, అంటే వ్యాకరణం, పదజాలం, వాక్య నిర్మాణం, అక్షరదోషాలు వంటి వాటిని పరీక్షించడానికి, తక్షణ ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి స్లిప్ టెస్టులు అత్యంత ప్రభావవంతమైన సాధనం.
ఓ, తక్షణ ఫీడ్బ్యాక్.
అవును, ఒక ప్రాజెక్ట్ చేయడానికి విద్యార్థికి వారం పట్టొచ్చు. కానీ ఒక సంధి సూత్రం అర్థమైందా లేదా అని తెలుసుకోవడానికి పది నిమిషాల స్లిప్ టెస్ట్ చాలు. ఆ తక్షణ ఫీడ్బ్యాక్ వల్లే అభ్యసన లోపాలను వెంటనే సరిదిద్దడానికి వీలవుతుంది. అందుకే వాటికంత ప్రాధాన్యత.
క్యారో స్పష్టంగా ఉంది. సరే, మన దగ్గరిప్పుడు ఏడాది పొడవునా గమనించే వైడాంగిల్ కెమెరా CCE ఉంది. రోజువారీ పాఠాలను పరిశీలించే మైక్రోస్కోప్ నిర్మాణాత్మక ఉంది. మరి మనం చిన్నప్పట్నుంచి రాస్తున్న ఈ త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షల సంగతేంటి? ఎస్ఏ వన్, ఎస్ఏ టూలా పిలువబడే సంగ్రహణాత్మక మూల్యాంకనానికి ఇంకా స్థానముందా?
ఖచ్చితంగా ఉంది. దాని ప్రయోజనం వేరు. నిర్మాణాత్మక మూల్యాంకనం నేర్చుకోవడం కోసమైతే, సంగ్రహణాత్మక మూల్యాంకనం నేర్చుకున్న దాన్ని అంచనా వేయడం కోసం. అంటే assessment of learning.
Of learning.
అవును. ఒక కోర్సు లేదా ఒక విద్యా సంవత్సరం పూర్తయ్యాక విద్యార్థి నిర్దేశిత ప్రమాణాలను అందుకున్నాడా లేదా అని ధృవీకరించడానికి ఇది అవసరం. దీని ఫలితాల ఆధారంగానే గ్రేడింగ్, ప్రమోషన్ వంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక రకంగా ఫైనల్ రిపోర్ట్ కార్డ్ లాంటిది.
ఈ పత్రాల్లో ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఇది విద్యార్థులలో పోటీతత్వాన్ని పెంచుతుంది. ఒక్క నిమిషం, ఇది మంచిదేనా? ఒకరితో ఒకరు పోటీపడటం వల్ల నేర్చుకోవాలనే ఆనందం పోయి ర్యాంకుల కోసం పరుగులా మారదా?
ఇది చాలా లోతైన ప్రశ్న. ఈ మూల్యాంకన పద్ధతికి ఉన్న రెండు వైపులా పదును ఇదే. ఒకవైపు ఆరోగ్యకరమైన పోటీ కొంతమంది విద్యార్థులను బాగా చదవడానికి ప్రేరేపిస్తుంది.
తమ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించడానికి ప్రోత్సహిస్తుంది. మరోవైపు మీరన్నట్టు ఈ పోటీ ఒత్తిడిని పెంచి మార్కుల మీదే పూర్తి దృష్టి పెట్టేలా చేసి నేర్చుకోవడంలోని సృజనాత్మకతను, ఆనందాన్ని చంపేస్తుంది. కేవలం పరీక్షలో వచ్చే ప్రశ్నలనే బట్టి పట్టే సంస్కృతికి దారితీస్తుంది.
అంటే సంగ్రహణాత్మక సంగ్రహణాత్మక మూల్యాంకనం అవసరమే, కానీ దానిపై అతిగా ఆధారపడటం ప్రమాదకరమనమాట.
సరిగ్గా చెప్పారు. అందుకే విద్యావేత్తలేం చెప్తున్నారంటే, మూల్యాంకనంలో నిర్మాణాత్మక, సంగ్రహణాత్మక పద్ధతుల మధ్య ఒక సమతుల్యత ఉండాలి అని. కేవలం వార్షిక పరీక్షల మీదే ఆధారపడితే అది విద్యార్థి యొక్క నిజమైన సామర్థ్యాన్ని ప్రతిబింబించదు. ఆ ఒక్కరోజు విద్యార్థి ఆరోగ్యమో మానసిక స్థితో బాగోలేకపోవచ్చు.
నిజమే.
అందుకే ఏడాది పొడవునా చేసిన నిర్మాణాత్మక మూల్యాంకనానికి, సీసీఈ పరిశీలనలకు కూడా తుది ఫలితంలో సరైన వెయిటేజీ ఇవ్వాలి.
ఇప్పటివరకు మనం ఈ మూడు పద్ధతుల వెనుక ఉన్న ఆలోచనలను అర్థం చేసుకున్నాం. అయితే వీటిని ఆచరణలో పెట్టడానికి కొన్ని ఆధునిక సాధనాల గురించి ఈ పత్రాలు పదే పదే ప్రస్తావిస్తున్నాయి. రూబ్రిక్స్, పోర్ట్ఫోలియోలు వంటివి. వీటి గురించి కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. ఇవి మూల్యాంకనాన్ని మరింత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా చేయడానికి సహాయపడే టూల్స్. రూబ్రిక్స్ అంటే ఒక పనిని అంచనా వేయడానికి నిర్దిష్ట ప్రమాణాలతో కూడిన పట్టిక.
ఒక టేబుల్లాగా.
అవును. ఉదాహరణకు మీరు విద్యార్థులను ఒక వ్యాసం రాయమన్నారు. దాన్ని దిద్దేటప్పుడు బాగుంది, ఇంకా బాగా రాయాలి అని కాకుండా వాక్య నిర్మాణానికి నాలుగు మార్కులు, పదజాలానికి మూడు, విషయ స్పష్టతకు మూడు అని ముందుగానే ఒక పట్టిక తయారు చేసుకోవడమే రూబ్రిక్. దీనివల్ల విద్యార్థికి కూడా తను ఎక్కడ మెరుగుపరుచుకోవాలో స్పష్టంగా తెలుస్తుంది.
ఓ, అంటే విద్యార్థికి గోల్ పోస్ట్ ఎక్కడుందో ముందుగానే చూపిస్తున్నామన్నమాట. మరి పోర్ట్ఫోలియో అంటే ఇదొక ఫైల్ లాంటిదా?
అవు, కానీ అని కేవలం మార్కులు లిస్టులుండే ఫైల్ కాదు. పోర్ట్ఫోలియో అనేది ఒక ఆర్టిస్ట్ తన ఉత్తమ పెయింటింగ్స్ని ప్రదర్శించే ఒక గ్యాలరీ లాంటిది.
ఆ, మంచి పోలిక.
అందులో ఒక విద్యార్థి ఆ సంవత్సరంలో రాసిన ఉత్తమమైన కవిత, కథ, వ్యాసం, తను చేసిన ఒక మంచి ప్రాజెక్ట్ రిపోర్ట్, తను గీసిన ఒక మంచి చిత్రం, ఇలా వారి ప్రగతిని, నైపుణ్యాలను ప్రదర్శించే ఆధారాలన్నీ ఉంటాయి. సంవత్సరం చివర్లో ఆ పోర్ట్ఫోలియో చూస్తే ఆ విద్యార్థి ప్రయాణం మన కళ్ల ముందు కనిపిస్తుంది.
అద్భుతం. అంటే సీసీఈ నిర్మాణాత్మక మూల్యాంకనం అనేవి విద్యార్థికి నేర్చుకునే క్రమంలో సహాయం చేస్తే, సంగ్రహణాత్మక మూల్యాంకనం నేర్చుకున్న తర్వాత ఒక తీర్పుస్తుందన్నమాట. ఈ తేడా చాలా ముఖ్యం.
ఖచ్చితంగా. చివరిగా ఒకసారి మన షెఫ్ ఉదాహరణకొస్తే, వంట చేస్తున్నప్పుడు రుచి చూడటం నిర్మాణాత్మక మూల్యాంకనం.
కరెక్ట్.
కస్టమర్ తిని ఫైనల్గా రేటింగ్ ఇవ్వడం సంగ్రహణాత్మక మూల్యాంకనం.
ఓకే.
ఆ చెఫ్ ఆ ఏడాది మొత్తం చేసిన వంటలు, నేర్చుకున్న కొత్త టెక్నిక్స్, అతని ప్రవర్తన, సృజనాత్మకత అన్నింటినీ గమనించి ప్రమోషన్ ఇవ్వటం నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే CCE.
ఈరోజు మనం తెలుగు బోధనలోని మూడు కీలక మూల్యాంకన పద్ధతుల గురించి చాలా లోతుగా చర్చించుకున్నాం. ఇవి కేవలం పరీక్షల రకాలు కాదని, అవి విద్యార్థుల అభ్యసన ప్రయాణంలో విభిన్న పాత్రలు పోషించే మూడు విభిన్న తత్వాలని ఈ చర్చ ద్వారా స్పష్టమవుతోంది.
అవును, ఈ పత్రాల విశ్లేషణ ద్వారా ప్రతి పద్ధతికి దానిదే అయిన ప్రాముఖ్యత, లక్ష్యాలు ఉన్నాయని మనం గమనించాం. ముఖ్యంగా TET పరీక్షకు సిద్ధమవుతున్నవారు ఈ పద్ధతుల మధ్య ఉన్న సూక్ష్మమైన వ్యత్యాసాలను, వాటి ఆచరణాత్మక ఉదాహరణలను, వాటి వెనుక ఉన్న విద్యాపరమైన ఆలోచనలను గుర్తుంచుకోవటం చాలా ముఖ్యం.
ఈ చర్చ వింటున్న వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ విశ్లేషణ మొత్తం ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతోంది.
అవును, దాని గురించి కాస్త ఆలోచించాలి. ఒకవైపు విద్యార్థిని వార్షిక పరీక్షలకు సిద్ధం చేయాల్సిన బాధ్యత ఉంది, అంటే సంగ్రహణాత్మక మూల్యాంకనం. మరోవైపు వారిలోని సృజనాత్మకతను, సహజమైన అభ్యసన ఆసక్తిని కాపాడాల్సిన అవసరం ఉంది. అదే CCE, నిర్మాణాత్మక మూల్యాంకనం. కాబోయే ఉపాధ్యాయునిగా ఈ రెండింటి మధ్య ఆచరణలో సరైన సమతుల్యతను ఎలా సాధించగలరు? ఆ ఒత్తిడిని, ఆనందాన్ని ఎలా బ్యాలెన్స్ చేయగలరు?